సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది లోపు రెండు లక్షల రుణాలు పొందిన రైతులందరికీ రుణమాఫీ జరుగుతుంది. బీజేపీ బీఆర్ఎస్ ప్రతిపక్షాల తప్పుడు ప్రచారంతో రైతులు కంగారు పడొద్దు. దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా తెలంగాణలో రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేసిన ఘనత మాదే. పదేళ్లలో బీజేపీ బీఆర్ఎస్ అధికారంలో ఉండి రైతులకు ఏం చేశారని ఆందోళన చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలు కలిసి ఓట్లు బదలాయింపు చేసుకున్న ఎనిమిది సీట్లు దాటలేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాం, మిగిలినవి పూర్తి చేసే పనిలో ఉన్నాం. రాఖీ పండుగ సందర్భంగా అక్కా చెల్లెళ్లు సంతోషంగా బస్సులో ప్రయాణించేందుకు కృషి చేసిన ఆర్టీసీ సిబ్బందికి అభినందనలు. దాదాపు పదిహేను కోట్ల ఆదాయం సమకూరింది. దేశంలో సాంకేతిక విప్లవం తెచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరీ కార్యాలయం ముందు ఏర్పాటు చేస్తాం. అవగాహన లేకుండా కేటీఆర్ విగ్రహాన్ని కూల్చివేస్తామని మాట్లాడడం సరికాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేసే ధైర్యం ఉందా కేటీఆర్? కేసీఆర్ ట్యూనింగ్ చేస్తే కిషన్ రెడ్డి మ్యూజిక్ ఇస్తుండని తెలిపారు.
ఇద్దరు కలిసి విమర్శిస్తా ఉన్నారు బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు. ఇద్దరి గొంతు, ట్యూనింగ్, సాంగ్, డ్యాన్స్ అంతా కూడా ఇద్దరు ఒకటే ఉంది. దీన్ని బట్టి రైతులు అర్థం చేసుకోండి. కేంద్రం ఏమి ఇవ్వలే రైతులకు. రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారం ఉన్నప్పుడు రుణమాఫీ ఏ విధంగా చేసిందో మీ అందరికి కొత్తగా నేను చెప్పే అవసరం లే. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తూ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీని చేస్తామంటే ఒకటేసారి చేసినాం.